ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు శుభప్రదమైన నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. Revival christian voice అనబడుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికే సబ్స్క్రైబర్ అయిన వాళ్ళు, ఇప్పటికే ప్రతి వీడియో వీక్షిస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక నిండు వందనాలు, అలాగే దేవుని దీవెనలు ప్రకటిస్తున్నా. ఈరోజు పాస్టర్స్ డే అనేటువంటిది మనం వింటూ ఉన్నాం. కాబట్టి ప్రతి సేవకుడు, సంఘ కాపరి ప్రతి ఒక్కరికి, ప్రపంచ నలుమూలలు ఉన్నటువంటి ప్రతి సంఘ కాపరికి, ప్రతి సేవకునికి, ప్రతి సువార్తికునికి, ప్రతి కాపరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
హృదయమందు భద్రము వాక్యము, ఉపద్రవములో విశ్వాసము, అలుపెరుగని యోధుల ప్రయాణము. సిలువను గూర్చిన ఉపదేశము లోకానికి ఎంతో అల్పము, సిగ్గుపడని పాదము సుందరము.
దేవుని సేవకునిగా పెరాక సంఘము Revival Christian voice channel తరపున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభివందనాలు.
లోకమునకు వేడుక వారు దినదినము చనిపోయారు, శరీరాశలను సిలువేశారు.
దేవుని సేవలో విరివిగా వాడబడుతూ ప్రభు కొరకు నిలబడుతున్న మిమ్మల్ని అందరిని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని కృప మీ అందరికీ తోడై నడిపించునుగాక.
జనుల మెప్పు కోరని వారు వధకు సిద్ధమే అయినారు, తుదకు ప్రభువులో మృతి పొందారు.
నూతనంగా ఈ వీడియో చూస్తూ ఉంటే దయచేసి ఆ, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మా ఛానల్ని సపోర్ట్ చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఇది కేవలము కేవలము మనవి మాత్రమే.
ధన్యజీవులు, సర్వశ్రేష్ఠులు, గొర్రె పిల్ల పెండ్లి విందుకు వారే అర్హులు.
దీంట్లో ఏ ఆ, ఉంటారో ఫోర్స్ఫుల్ ఏం లేదు. ఎవరిష్టం వాళ్ళది, మీ ఇష్టం. ఆ, మీ మీకు దేవుని సన్నిధిలో మంచి వాక్యాలు, లోతైనటువంటి అనుభవాలు, వాక్యాలు కావాలి అనుకున్నట్టున్నారు.
పరిశుద్ధులు, యాజకులు, పరమ తండ్రి ఆలయములో స్తంభములు.
ఈ ఈ కడవరి ఉజ్జీవంలో పాల్పొంపులు పొందాలని ఆశపడిన వారు దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ, దైవజనుడిగా మీ అందరి యోగక్షేమములు కోరుకుంటూ మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్న దైవజనుడిగా మీ కృప తోడై నడిపించునుగాక.
కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల.
Amen, amen. Praise Lord, praise Lord.